బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Tuni పట్టణాభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తామని తుని ఎమ్మెల్యే యనమల దివ్య స్పష్టం చేశారు. ఎనభై లక్షల రూపాయల నిధులతో శ్రీ రాజా రాజబాబు మున్సిపల్ పార్క్ అభివృద్ధి పనులకు గురువారం సాయంత్రం ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడతామని, సీసీ రోడ్లు, డ్రైన్లు, పార్కుల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. భవిష్యత్తులో తుని మున్సిపాలిటీని సుందరంగా తీర్చిదిద్ది రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన మున్సిపాలిటీగా అభివృద్ధి చేస్తామన్నారు. అభివృద్ధి పనులు చేపట్టే విషయంలో అందరూ సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు మాట్లాడుతూ తండ్రి సూచనలు, సలహాలు తీసుకుంటూ ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే యనమల దివ్య పాటుపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు యనమల రాజేష్, మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, పట్టణ టీడీపీ కార్యదర్శి Malla Ganesh, Kukkadapu Balaji, municipal commissioner A Venkatrao, T D P నాయకులు ఎస్ లావరాజు, మోత్కూరు వెంకటేష్, చింతమనీడి అబ్బాయి, పరవాడ తాతబాబు, జనసేన నేత చోడిశెట్టి గణేష్, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
తుని ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం తీసుకున్న దగ్గర నుంచి అభివృద్ధి తునిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగానే ఇవాళ ఈ రాజా రా రాజుబాబు గారి పార్క్ ఇది చాలా అద్భుతంగా నిర్మా నిర్మాణం అవుతుంది. తర్వాత తునిలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ కానీ రోడ్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ మెరుగుపరచాలన్నదే మా నిర్ణయం, మా ప్రయత్నం కూడా. ఇవన్నీ చక్కగా మీ అందరి ప్రజలు, తుని ప్రజలు సహాయ సహకారాలతోటి మీరంతా సహకరిస్తే తప్పకుండా మన తుని పట్టణాన్ని చక్కగా తీర్చిదిద్దుకుందాం. మీ అందరి దీవెన దీవెనలతో ఇదంతా సహకారం అవుతుందని ఆశిస్తున్నాను.
గౌరవనీయులు మన తుని శాసనసభ్యురాలు శ్రీమతి యనమల దివ్య గారి చేతుల మీదుగా మన తునిలో ఉన్నటువంటి మొట్టమొదటి మున్సిపల్ పార్క్ ఇది. ఆనాడు గతంలో స్వర్గీయ పెద్దలు మా పెద్దనాన్న గారు రాజా రాజబాబు గారి పేరున ఈ పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్కులో అన్ని ఆధునిక సౌకర్యాలతోటి కూడా ఒక చక్కటి ఆహ్లాదకరమైన పార్కును అభివృద్ధి చేయాలని సంకల్పంతో మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీద ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం.
ఈ వారు శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మరి మనకున్న సమస్యలు ఏంటి, మన పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, మన నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలంటే ఒక చక్కటి అవగాహన సంకల్పంతో మరి అపారమైన అనుభవం వంటి రామకృష్ణ గారి యొక్క సూచనల మేరకు, మన అందరి యొక్క సహకారాల మేరకు వారు ఒక చక్కటి ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా మన పట్టణాభివృద్ధికి, మన నియోజకవర్గానికి అనేక ప్రణాళికలతో ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తారని చెప్పి మనం అందరూ ఆశిద్దాం.